అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పునరుత్థాన దినాన వచ్చిన మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? మీ కష్ట సమయంలో, మీ బలహీన సమయంలో, భయము, కలవరం, అవిశ్వాసం, సవాళ్ళు ఎదుర్కొన్న వలసిన సమయంలో మీరు ధైర్యంగా ఉంటున్నారా? పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మనస్సున ధైర్యం వహించి నిబ్బరంగా ఉండుడని దేవుని వాక్యము సెలవిస్తుంది. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉంటారు. మరి ధైర్యంగా మనము ఉండాలంటే దేవుని సేవించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని మహిమపరచాలి. భక్తుడైన దావీదు ఏ విధంగా తన మనస్సున ధైర్యం వహించి నిబ్బరం కలిగి యుద్ధంలో ఏ విధంగా విజయం సాధించాడో, శత్రువులను ఏ విధంగా జయించాడో, తను కలుగుతున్న ఇక్కటులు ఇబ్బందులు ఏ విధంగా జయిస్తూ అన్ని వేళ దేవుని ఆశ్రయం పొందాడో, అన్ని వేళలా దేవుని నడిపింపును పొందుకున్నాడో, అన్ని వేళలా శత్రువుల చేతి నుండి ఏ విధంగా దేవుడు విడుదలనిచ్చాడు. మన కాళ్ళగతులు దేవుని వశంలో ఉన్నవని ముప్పై ఒకటి పదిహేనులో, మరి యెషయా నలభై ఆరు మూడు నాలుగులో తెలియచేయబడింది. మన కాళ్ళగతులు దేవుని వశంలో ఉంటే మనం రక్షించబడతాము, మనము మనకి కాపుదల కలుగుతుంది. అదేవిధంగా గొప్ప మేలులను దేవుడు దయచేస్తాడు. కీర్తన ముప్పై ఒకటి పంతొమ్మిదిలో మనకు కలగబోయే మేలు ఎంతో ఉన్నతమైనది. యెషయా అరవై ఇరవై రెండులో మనకు కలగబోయే మేలును దేవుడు బయలుపరుస్తాడు. దేవునికి యథార్థ హృదయులై ఉన్నప్పుడు మరి దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తాడు, గొప్ప చేస్తాడు దేవుని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం నలభై నాలుగు ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వచనంలో మనకి దేవుని ఎడల హృదయానుసారులైన వారిని దేవుడు ఏ విధంగా దీవిస్తాడో, ఆశీర్వదిస్తాడో, అదేవిధంగా కీర్తనలు ముప్పై ఒకటి ఇరవై నాలుగులో మనస్సున గొప్ప ధైర్యం వహించుడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మనం ఎప్పుడైతే మన మనస్సులో, మన తలంపులో, మన హృదయంలో గొప్ప ధైర్యం కలిగి ఉంటారో మనకు విజయాన్ని ఇస్తాడు, శక్తినిస్తాడు. సాతాను వచ్చి నుండి, లోక అంధకారం నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. గొప్ప ధైర్యము మనల్ని సాహస కార్యాలు చేయుటకు దేవుని శక్తి, దేవుని ఆత్మ, దేవుని బలాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. యెషయా గ్రంథంలో చూసినట్లయితే నలభై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనము చదివినట్లయితే సొమ్మసిల్లిన వారికి బలాభివృద్ధిని కలగజేస్తానని, శక్తిహీనులకు బలాభివృద్ధిని, బాలురులు సొమ్మసిల్లరు అలేరని దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము, నూతన శక్తిని, నూతన ఆత్మను.